Telugu cinema ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలందరిలో చిరంజీవి ముందు వరుసలో ఉంటాడు. ఈయన దాదాపు 4 దశాబ్దాల నుండి ఇండస్ట్రీలో మెగాస్టార్ గా కొనసాగుతున్నారు. ఆయన ప్లేస్ ను భర్తీ చేసే హీరోలు ఇప్పటి వరకు ఇండస్ట్రీలో లేరే లేరు అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఆయన ఒకప్పుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో చేసిన రౌడీ అల్లుడు సినిమా సూపర్ సక్సెస్ అయింది. అయితే ఈ సినిమా సక్సెస్ అవడంతో మోహన్ బాబు రాఘవేంద్రరావు దగ్గరకు వెళ్లి, నువ్వు ఎప్పుడూ చిరంజీవికే సూపర్ సక్సెస్లు ఇస్తూ ఉంటావు, నాతో సినిమా చేయొచ్చు కదా అని అడగడంతో రాఘవేంద్రరావు కాదనలేక మోహన్ బాబును హీరోగా పెట్టి సీనియర్ ఎన్టీఆర్ ని గెస్ట్ పాత్రలో పెట్టి మేజర్ చంద్రకాంత్ అనే సినిమా తీశాడు. ఈ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ ని సాధించింది. ఇక మోహన్ బాబు కూడా ఈ సినిమాతో స్టార్ హీరోగా మరొకసారి తనని తాను రిప్రజెంట్ చేసుకున్నారు. ఇక మొత్తానికైతే మోహన్ బాబు ఇండస్ట్రీలో మంచి విజయాన్ని అందుకోవడమే కాకుండా రాఘవేంద్రరావుకి మోహన్ బాబు ఎప్పటికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం చిరంజీవి వరుస సినిమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్లిపోతున్నారు. ప్రస్తుతం ఆయన వశిష్ఠ డైరెక్షన్ లో విశ్వంబర సినిమా చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత 2-3 సినిమాలను కూడా లైన్ లో పెట్టేశారు చిరంజీవి. మోహన్ బాబు మాత్రం ప్రస్తుతం మార్కెట్ లేక క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా ఎవరు సినిమాల్లోకి తీసుకోకపోవడంతో తను ఖాళీగానే ఉంటున్నాడు. ఇక మొత్తానికైతే అప్పట్లో రాఘవేంద్రరావు అటు చిరంజీవికి ఇటు మోహన్ బాబుకి వరుసగా మంచి విజయాలను అందించారనే చెప్పాలి.